Hi friends, welcome back to my channel Anjali Kumar vlogs. ఈరోజు అయితే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమనుకుంటున్నారా, పొట్టేలు పండగకు పొట్టేలు కోస్తే దానికి తోలు ఎలా తీసుకోవాలో నాన్న తీస్తున్నాడు.
कोणी आहे
అలా అయితే తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. పొట్టేళ్ళని అయితే కాలు చెట్టుకైతే కట్టేసి చుట్టూ చాకుతోటి సన్న సన్న కోసుకుంటూ రావాలి. పొట్టేలు అయితే యాభై కిలోల పైననే పడ్డది. చాలా పెద్దదే కోసాము ఈసారి రెండు దసరాకి. ఎలా తీసుకోవాలో ఇగో ఈజీగా చూపెడుతున్నా, చూ చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా రాని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఈజీగా తీయచ్చు. ఇంకో చూపించిన విధంగా ముగ్గురు తీసినా కూడా అసలు అవ్వట్లేదు, చాలా పెద్దది కదా, కష్టంగా ఉంది. తోలే చాలా మందంగా ఉంది దాన్ని. కష్టపడి తీస్తారు, ఒక ముప్పై నిమిషాలు అయితే తీశారు. నాన్న, తాత, అన్నయ్య ముగ్గురు అయితే తీస్తున్నారు. ఎంత పెద్దగున్న పొట్టేలు కూర అయితే చాలా మెత్తగా ఉడుకుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకో అన్నయ్య మొత్తం పైనుంచి కట్ చేసిన తర్వాత కొంచెం కొంచెం కిందికి వచ్చేసరికి గుంజాలి. అన్న అయితే చేతులు బాగా నొప్పెడుతున్నాయి అంటుండు, ఎందుకంటే అవి గుద్ చిన్న బలం పెట్టి అయితే గుద్దితే అది అట్లా నొప్పి అవుతుంది ఆయనకు. ఎంతసేపటి నుంచి తీసినా కూడా అయిపోతలేదు.
काय गं?
ఫైనల్గా అయితే అయిపోవడానికి అయితే వచ్చింది. గుంజుతున్నాడు అన్నయ్య కాళ్ళు పెట్టి. మా ఆయన కూడా హెల్ప్ చేస్తున్నాడు అందులో. ఇంకో మనిషిని గుంజినట్టు ఎత్తుతున్నారు, అయినా వస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దది ఈసారి కోసాము. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. మీకు ఈ వీడియో నచ్చినట్లు అనిపి నచ్ నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. Bye friends.